Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. దీని యొక్క ప్రైస్ అనేది ఇప్పుడు టూ నైంటీ నైన్ రూపీసే ఉంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ రూపీస్ చేయబోతున్నాం. అండ్ దీంతో పాటుగా మనం ప్రీవియస్లో గ్రూప్ టూ గ్రూప్ త్రీకి కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. అండ్ నూతనంగా వచ్చేటువంటి అంశాలు కూడా దీనిలో చేర్చబడతాయి. ముఖ్యంగా ఇండియన్ ఎకానమీ కావచ్చు, తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటి బడ్జెట్ అండ్ సర్వేలకు సంబంధించిన అంశాలు కూడా ఒక ఫిఫ్టీన్ డేస్లో దీనిలో యాడ్ చేయబడతాయి. తర్వాత దీని యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు ఈ కోర్స్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దీంతో పాటుగా జనవరి మంత్కి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే ఉంది. ఇంకా ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అనేది మనం వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా జనరల్ ఇంగ్లీష్ అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి జనరల్ ఇంగ్లీష్ కోర్స్ అనేది నైంటీ నైన్కే అందించడం జరుగుతుంది. ముఖ్యంగా కోర్టు ఉద్యోగాలకు అయితే మీకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా S I constable and forest beat officer ఉద్యోగాలకు సంబంధించిన కోర్సెస్ కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పోస్టల్ శాఖ నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకు నిన్న రిలీజ్ కావడం జరిగింది. జీడీఎస్కి సంబంధించిన ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో దీనిలో మనకు తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా ఉన్నాయి. జస్ట్ మీరు టెన్త్ క్లాస్ అర్హతతోటి వీటికైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రోల్ అవుతుంది, ఇది మనకు దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. టోటల్గా ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు వేకెన్సీ అయితే ఉన్నాయి. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే మనకు నిన్నటి నుంచి స్టార్ట్ కావడం జరిగింది. సో నెక్స్ట్ మంత్ మనకు థర్డ్ వరకు వీటికి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో దీనికి మీరు అప్లై చేయాలనుకుంటే ఇది దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్. ఈ వెబ్సైట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే మనం టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ స్టార్టింగ్లోనే నోటిఫికేషన్స్ అని చెప్పేసి కనబడుతుంది. ఇక్కడ మనకు సర్కిల్ వైజ్గా పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చారు. అదేవిధంగా డిస్క్రిప్టివ్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మొదటగా మనం సర్కిల్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చూద్దాం. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో టోటల్గా మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వేకెన్సీకి సంబంధించి అయితే ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో దీనిలో మనకు దేశవ్యాప్తంగా కనుక వేకెన్సీస్కి సంబంధించి కనుక చూసినట్లయితే టోటల్గా ఇరవై ఒక వెయ్యి నాలుగు వందల పదమూడు వేకెన్సీ అయితే ఉన్నాయి. సో దీనిలో మన తెలంగాణకు సంబంధించి ఇక్కడ థర్టీ సిక్స్ నెంబర్ కనుక చూసినట్లయితే తెలంగాణకు సంబంధించి ఐదు వందల పంతొమ్మిది వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వేకెన్సీస్ కనుక చూసినట్లయితే పన్నెండు వందల పదిహేను వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ వీటికి సంబంధించి యూఆర్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, O B C and S C, S T, E W S, P W P W D A, అదేవిధంగా బీసీ, ఇట్లా టోటల్గా మనకు ఏ కేటగిరీలో ఎన్ని వేకెన్సీ అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి మీరు టెన్త్ క్లాస్ అర్హతతో అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయరు. జస్ట్ మీకు టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా ఈ జాబ్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఇదే నోటిఫికేషన్కి సంబంధించి ఇక్కడ మీరు క్లిక్ చేస్తే డిస్క్రిప్టివ్ నోటిఫికేషన్ అని చెప్పేసి కనబడుతుంది. సో దీనిపైన క్లిక్ చేసినట్టయితే మీకు డిస్క్రిప్టివ్కి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్ ఈ రకంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మొదటగా మనకు వీటికి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్స్ అయితే ఇచ్చారు. టెన్త్ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ కనుక చూసినట్లయితే మనకు నెక్స్ట్ మంత్ థర్డ్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. సో నిన్న నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఒకవేళ మీకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. నేను వీలైతే ఆ డౌట్స్ మీద మీకు ఒక వీడియో అందిస్తాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనిలో మనకు రెండు రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తారు. బీపీఎం అని చెప్పేసి, అదేవిధంగా ఏబీపీఎం అని చెప్పేసి పోస్టులు అయితే భర్తీ చేయడం జరుగుతుంది. దీనిలో వాటికి సంబంధించిన శాలరీస్ కూడా మీరు చూడవచ్చు. ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఏజ్ లిమిట్ చూసినట్లయితే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. వాటితో పాటుగా మన క్యాస్ట్ వైజ్గా ఉన్నటువంటి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మీకు వర్తిస్తాయి. ఇక్కడ షెడ్యూల్డ్ క్యాస్ట్ అయితే ఫైవ్ ఇయర్స్, తర్వాత అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అయితే త్రీ ఇయర్స్. ఇట్లా మనకు ఏజ్ రిలాక్సేషన్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక క్వాలిఫికేషన్స్ కనుక చూసుకుంటే టెన్త్ క్లాస్తో అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మీకు లోకల్ లాంగ్వేజ్ అనేది రావాలి. ఇప్పుడు మీరు తెలంగాణ గారు ఆంధ్రాకు అప్లై చేసుకున్నప్పుడు ఆ లోకల్ లాంగ్వేజ్ అనేటువంటిది మీకు రావాల్సి అయితే ఉంటుంది. అంటే తెలుగు లాంగ్వేజ్ వచ్చినటువంటి అభ్యర్థులు మాత్రమే దానికి ఎలిజిబుల్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఎట్లా జాబ్ ఎలా ఇస్తారంటే మీకు టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మెరిట్ ఆధారంగా ఈ జాబ్స్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. వాటికి సంబంధించి ఎటువంటి మార్క్స్ ఎట్లా తీసుకుంటారు, ఇక్కడ గ్రేడ్ పాయింట్స్ ఎట్లా తీసుకుంటారు, వాటిని ఎట్లా మల్టిప్లికేషన్ ఏ ఫ్యాక్టర్ తోటి చేస్తారని చెప్పేసి కూడా ఇక్కడ ఆ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. వీటికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కింద కామెంట్ చేయండి. నేను వీలైతే మరొక వీడియోలో మీకు పూర్తి సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పూర్వపు వీఆర్ఓలకు పరీక్ష అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం దిశ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. అపాయింట్మెంట్ కోసం ఎదురుచూపులు, ఇప్పటికే ఆప్షన్లు తీసుకున్న సర్కార్, సిలబస్పై టీజీపీఎస్సీతో డిస్కషన్, శిక్షణ మాత్రమే ఇచ్చి అంశ ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నటువంటి ప్రభుత్వం, భూభారతికి ముందే నియామకం తప్పనిసరి, ఉద్దేశపూర్వకంగా అడ్డుకుంటున్న ఓ ఉన్నతాధికారి అని చెప్పేసి ఇక్కడ న్యూస్ అయితే రావడం జరిగింది. గ్రామ రెవెన్యూ వ్యవస్థను ఏర్పాటు చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే ప్రకటించడం జరిగింది. అయితే అందుకోసం రెవెన్యూలో పనిచేయాలంటే ఆసక్తి ఉన్నటువంటి పూర్వపు వీఆర్ఓల నుంచి ఆప్షన్లు తీసుకున్నారు. అయితే దసరా, దీపావళి, ప్రజాప్రభుత్వ వార్షికోత్సవం, న్యూ ఇయర్, సంక్రాంతి ఇలా అనేక గడువులు చెప్పిన నియామకాల్లో మాత్రం ఎటువంటి పురోగతి కనిపించడం లేదంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంతో పూర్వపు వీఆర్ఓలకు ఎదురుచూపులు తప్పడం లేదంటూ ఇక్కడ చూడవచ్చు. కేసీఆర్ హయాంలో వీఆర్ఓ వ్యవస్థ రద్దుకు బీజాలు వేసిన ఓ ఉన్నతాధికారి గ్రామ రెవెన్యూ వ్యవస్థ ఏర్పాటులో జాప్యం చేయడానికి పూర్వ వీఆర్ఓలు రెవెన్యూలో తీసుకోవాలంటే రాత పరీక్ష ఉత్తమం అని చెప్పేసి చెప్పినట్లుగా ఇక్కడ దీనికి సంబంధించి అయితే చూడవచ్చు. అనే ఇదే కోణంలో అయితే రాత పరీక్ష పెట్టాలా లేకుంటే డైరెక్ట్గా శిక్షణ ఇచ్చి తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ ఆలోచిస్తున్నట్లుగా మనకు వీఆర్ఓలకు సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే దిశ న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇక next D S C two thousand eight అభ్యర్థులకు వారంలో పోస్టింగ్లు అంటూ ఈనాడులో ఒక వార్త చూడవచ్చు.
కొత్త జిల్లాల వారికి కేటాయింపులో కేటాయింపు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే కొత్త జిల్లాల వారిగా కేటాయింపులు ఉంటాయంట. సో డిఎస్సి టూ థౌసండ్ ఎయిట్లో నష్టపోయినటువంటి వారిలో పదమూడు వందల ఎనభై రెండు మంది బీఈడీ అభ్యర్థులకు విద్యాశాఖ వారం రోజుల్లో ఈ కాంట్రాక్ట్ విధానంలో ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇవ్వనుంది. వారిని సెకండరీ గ్రేడ్ టీచర్స్గా నియమిస్తూ ఒకటి రెండు రోజుల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. ఉమ్మడి ఏపీలో అప్పట్లో చివరి నిమిషంలో తీసుకున్న నిర్ణయంతో ఉత్తమ మార్కులు సాధించి మెరిట్ జాబితాలో ఉన్న బీఈడీ అభ్యర్థులు ఉద్యోగాలకు దూరమైనట్లుగా ఇక్కడ మనం దీనికి సంబంధించవచ్చు. ఇదే న్యూస్ మనకు నిన్నటి న్యూస్ పేపర్లో కూడా చాలా న్యూస్ పేపర్లో అయితే అప్డేట్ అయితే వచ్చింది. మనకు దానికి సంబంధించి హైకోర్టు కూడా వీరిని త్వరగా జాబ్లోకి తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని ఆదేశించినట్లు చూసాం. ఇక నెక్స్ట్ సివిల్స్ అభ్యర్థులకు మాక్ ఇంటర్వ్యూలు అంటూ చూడవచ్చు. ప్రభుత్వం ఆధ్వర్యంలో తొలిసారి నిర్వహణ. సో సివిల్ సర్వీసెస్ మెయిన్స్ రాత పరీక్షలో ఉత్తీర్ణులై తుది దశ మౌఖిక పరీక్షలకు ఎంపికైనటువంటి తెలంగాణ అభ్యర్థులకు రాష్ట్ర చరిత్రలోనే తొలిసారిగా ఈ సీనియర్ ఐఏఎస్ అధికారులే నేరుగా ఇంటర్వ్యూలు నిర్వహించేటువంటి ప్రక్రియకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందంట. సో అందులో భాగంగా సింగరేణి భవన్లో మంగళవారం సింగరేణి సీఎండి ఎన్ బల బలరాం నేతృత్వంలో రాష్ట్ర ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, ట్రాన్స్కో ఎండి కృష్ణ భాస్కర్ వీళ్ళంతా కలిసి దీనికి సంబంధించిన ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ ఎవరైతే మెయిన్స్ క్లియర్ చేసి ఇంటర్వ్యూ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇక్కడ మనకు ఉచితంగా సివిల్స్ అభ్యర్థులకు మాక్ ఇంటర్వ్యూలు అనేది తెలంగాణ ప్రభుత్వం కండక్ట్ చేయబోతున్నట్లు ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇదే న్యూస్ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇక డిగ్రీ అధ్యాపకులకు పదవి విరమణ వయసులో అరవై ఐదేళ్లకు పెంచాలి, ఉన్నత విద్యా మండలి చైర్మన్కు టీజీసీటీఏ విజ్ఞప్తి అంటే ఇక్కడ ఒక న్యూస్ వార్తలో చూడవచ్చు. సో రాష్ట్రంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో లెక్చరర్స్ యొక్క పదవి విరమణ వయసును అరవై ఐదేళ్లకు పెంచాలని చెప్పేసి Telangana college teachers association demand చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు సంఘం నేతలు మంగళవారం ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డికి వినతి పత్రం సమర్పించారంటూ ఒక న్యూస్ అయితే వార్తలో రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే మనకి ఇక్కడ జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా D S C two thousand twenty five బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు కెమిస్ట్రీకి సంబంధించిన ఆర్టికల్ ఇచ్చారు. అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించి పరిశోధన రియాక్టర్లు అని చెప్పేసి మనకు వెలుగులో కూడా మంచి ఆర్టికల్ చూడవచ్చు. వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. గత ఇయర్స్ నుంచి మనం ఎపిసోడ్ అయితే చేస్తున్నాం. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అవినీతి సూచిలో దిగజారిన భారత ర్యాంక్ అంటే ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఎనిమిది పాయింట్లతో మొత్తం నూట ఎనిమిది నూట ఎనభై దేశాల్లో తొంభై ఆరో స్థానంలో అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకి ఇప్పుడు present two thousand twenty five కాకపోతే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ సంబంధించినటువంటి డేటా అయితే వచ్చింది. అవినీతి సూచిలో భారత్ యొక్క ర్యాంక్ ఎంత అని చెప్పేసి నేరుగా అడగవచ్చు. తొంభై ఆరవ ర్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. Out of one eighty countries score వచ్చేసి ముప్పై ఎనిమిది పాయింట్లతోటి మనకు ఈ పొజిషన్లో ఉంది. అంటే లాస్ట్ ఇయర్తో టూ థౌసండ్ ట్వంటీ త్రీతో కనుక పోల్చుకున్నప్పుడు ఈ ర్యాంక్ అనేది తగ్గిందని చెప్పేసి చెప్తున్నారు. అవినీతి సూచిలో భారత్ యొక్క స్థానం మరోసారి దిగజారింది. రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఎనిమిది పాయింట్లతో మొత్తం నూట ఎనభై నూట ఎనభై దేశాల్లో తొంభై ఆరో స్థానంలో నిలిచింది. అదే ఇరవై మూడులో ముప్పై తొమ్మిది పాయింట్లతోటి తొంభై మూడో స్థానంలో రెండు వేల ఇరవై రెండులో నలభై పాయింట్లతోటి ఎనభై ఐదో స్థానంలో నిలిచింది. ఇక్కడ చూసినట్లయితే పాయింట్లు పెరిగిన కొద్దీ ర్యాంక్ తగ్గుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే దీనిలో జీరో టు వన్ హండ్రెడ్ తీసుకుంటారు. ఈ జీరో టు హండ్రెడ్లో హండ్రెడ్ వచ్చినటువంటిది ఉత్తమ ర్యాంక్ వస్తుంది అన్నమాట, మంచిది అన్నమాట. అక్కడ ఎటువంటి అవినీతి లేనట్టు. జీరో ఉంటే అక్కడ అవినీతి ఎక్కువ ఉన్నట్టు అట్లా ఉంటుంది. ఇప్పుడు వన్ టూ త్రీ అట్లా మనం నెంబర్ తీసుకుంటే ఇక్కడ మనకు thirty eight thirty nine forty అని వచ్చింది. ఇప్పుడు థర్టీ ఎయిట్ వస్తే వేస్ట్ అన్నమాట, థర్టీ నైన్ వస్తే కొంచెం బెస్ట్, ఫార్టీ వస్తే ఇంకొంచెం బెటర్ అట్లా అనమాట. అంటే ఇక్కడ జీరో టు హండ్రెడ్ ఆ స్కోర్ ఆధారంగా ఈ ర్యాంక్స్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో మన భారత్ యొక్క ర్యాంక్ ప్రజెంట్ నైంటీ సిక్స్ అయితే ఉంది. సో ఇది దీనికి సంబంధించి మనకు ఫస్ట్ మూడు కంట్రీస్ కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వంద పాయింట్లకు కేటాయించినటువంటి నేపథ్యంలో దీనిలో మనకు అత్యధికంగా మార్క్స్ పొందినటువంటి దేశాలు కనుక చూసుకుంటే తొంభై పాయింట్లతోటి డెన్మార్క్ మొదటి స్థానంలో ఉంది, ఫిన్లాండ్ తర్వాత స్థానంలో, సింగపూర్ వచ్చేసి నెక్స్ట్, తర్వాత న్యూజిలాండ్, తర్వాత లక్సంబర్గ్ అని చెప్పేసి ఇట్లా టాప్ ఫైవ్లో ఉన్నటువంటి దేశాలకు సంబంధించి కూడా మనం గుర్తుంచుకోవాలి. మన పొరుగు దేశాలు కనుక చూసినట్లయితే ఇక్కడ పాకిస్తాన్ నూట ముప్పై ఐదు, శ్రీలంక నూట ఇరవై ఒకటి, బంగ్లాదేశ్ నూట నలభై తొమ్మిది ర్యాంక్స్తో ఉన్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. చైనా వచ్చేసి డెబ్బై ఆరో ర్యాంక్లో ఉందన్నమాట. సో ఇది ఈ అవినీతి సూచికి సంబంధించి ఇంపార్టెంట్, ప్రీవియస్లో దీనిపైన క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఏఐతో ఉద్యోగాలు పోవు అంటే ఇక్కడ చూడవచ్చు. కృత్రిమ మేధ వాడకం వల్ల కేవలం ఉద్యోగాల కేవలం ఉద్యోగాల స్వభావమే మారుతుంది, కొత్త రకాల కొత్త రకాల ఉద్యోగాలు పుట్టుకొస్తాయి, అందుకు తగ్గ నైపుణ్యాలు సాధించాలి. Paris A I action summit two thousand twenty ఫైవ్లో యువతను ఉద్దేశించి మాట్లాడినటువంటి మోడీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, మనకి ప్యారిస్లో నిన్న ఈ action summit two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి మీటింగ్ అయితే జరిగింది. ఆల్రెడీ మన ప్రధాని మోడీ గారు ప్యారిస్ అండ్ నెక్స్ట్ అక్కడి నుంచి అమెరికాకు వెళ్ళ వెళ్ళేటువంటి పర్యటనలు అయితే ఉన్నారు. సో దానిలో భాగంగా మనకు నిన్న జరిగినటువంటి ప్యారిస్ ఏఐ సమ్మిట్లో మోడీ గారు అయితే ప్రసంగించడం జరిగింది. సో ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా కని విని ఎరగనటువంటి విస్తృతి వేగంతో ఏఐ అభివృద్ధి చెందుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ఓపెన్ సోర్స్ ఏఐ వాడకంలో ప్రపంచ మార్గదర్శకాల రూపకల్పన కోసం ఉమ్మడి కసరత్తు తప్పనిసరి అని చెప్పేసి చెప్ప చెప్పారు. అండ్ ఏఐ ఫౌండేషన్ కోసం సుస్థిర ఏఐ మండలి ఏర్పాటు నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారని చెప్పి చూడవచ్చు. సో మనం కంప్లీట్గా ఈ పర్యటన అయిపోయిన తర్వాత నేను స్పెషల్గా దీని మీద ఒక వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. అక్కడ ఇంకా కొంచెం డెప్త్గా డిస్కస్ చేద్దాం. ఇక నెక్స్ట్ మణిపూర్లో రాష్ట్రపతి పాలన అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్తో చూడవచ్చు. గత రెండేళ్ళుగా తీవ్ర అశాంతి నెలకొన్నటువంటి బీజేపీ పాలిత మణిపూర్లో అంటే బీ బీజేపీ పాలిత రాష్ట్రమైనటువంటి మణిపూర్లో ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ రీసెంట్గా రాజీనామా చేశారు. అయితే దీనికి సంబంధించి అక్కడ రాష్ట్రపతి పాలన రాబోతున్నట్లయితే ఇక్కడ ఒక న్యూస్ అయితే రాయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకు రాష్ట్రపతి పాలనకు సంబంధించినటువంటి పాలిటీ పర పాలిటీ పరంగా అంశాలు అయితే చదవండి. మనకి ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి పాలన పెడతారనేది మీరు కింద కామెంట్ చేయండి. దేశంలో మొస్ట్ మొట్టమొదటి రాష్ట్రపతి పాలన ఏ రాష్ట్రంలో పెట్టారనేది కూడా కామెంట్ చేయండి. ఇక రెండు వేల ఇరవై ఏడులో రియాద్లో ఈ స్పోర్ట్స్ ఒలింపిక్స్ అంటే చూడవచ్చు. సో తొలి ఈ స్పోర్ట్స్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై ఏడులో మనకు రియాద్ వేదికగా అయితే జరగబోతున్నాయంట. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ ఇది. సో ఈ ఏడాదిలోనే ఈ క్రీడలు నిర్వహించాల్సి ఉన్న రెండేళ్ళు ఆలస్యంగా ప్రారంభం కానున్నట్లు ఇక్కడైతే ప్రకటించారు. సో కింగ్డమ్ ఈ స్పోర్ట్స్ ప్రపంచ కప్ ఫౌండేషన్తో కలిపి ఈ ఆట నిర్వహిస్తున్నట్లు అంతర్జాతీయ ఒలింపిక్స్ కమిటీ మంగళవారం వెల్లడించింది. గుర్తుంచుకుని నేరుగా అడుగుతాడు డైరెక్ట్గా మనకు ఈ స్పోర్ట్స్ మొట్టమొదటి ఈ స్పోర్ట్స్ ఒలింపిక్స్ అనేది రెండు వేల ఇరవై ఏడులో ఎక్కడ జరగనున్నాయని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. రియాద్ అని గుర్తుంచుకోండి. అండ్ రెండు వేల ముప్పై నాలుగులో మనకు ఇదే రియాద్లో ప్రపంచ కప్, ఇది ఫుట్బాల్ ప్రపంచ కప్ కూడా సౌదీ అరేబియాలోనే జరగనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, రెండు టూ థౌసండ్ థర్టీ ఫోర్ కూడా ఇక్కడ ప్రపంచ ఇది ఫుట్బాల్ ప్రపంచ కప్ కూడా జరగబోతున్నట్లు గుర్తుంచుకోండి. ఇక అంతరిక్ష ప్రయోగాలకు స్వదేశీ చిప్ అంటూ చూడవచ్చు. ఐఆర్ఐఎస్ మైక్రో ప్రాసెసర్ను అభివృద్ధి చేసినటువంటి ఐఐటిఎం ఇస్రో అంటే ఇక్కడ ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఇక్కడ చూసినట్లయితే అంతరిక్ష ప్రయోగాలకు ఉపయోగపడేటువంటి స్వదేశీ మైక్రో ప్రాసెసర్ను భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అండ్ ఐఐటి మద్రాస్, ఇది ఇంపార్టెంట్. ఏ ఐఐటితో కలిపి చేశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఐఐటి మద్రాస్ అని గుర్తుంచుకోవాలి. అయితే ఈ చిప్ను మనకు R I S C V control for space applications ఆధారంగా వ్యవహరిస్తారంట. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మనకు కొన్ని ఇంపార్టెంట్ అంశాలు కూడా గుర్తుంచుకోవాలి. కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టంలో అంతరిక్ష ప్రయోగాల్లో ఉపయోగపడేటువంటి ఈ చిప్ మనకు ఐఐటిఎం డైరెక్టర్ ఏదైతే మనకు మద్రాస్ ఐఐటి ఉన్నాడుగా దాని యొక్క డైరెక్టర్ అయినటువంటి వి కామకోటి నేతృత్వంలో శక్తి ప్రాజెక్ట్ కింద దీన్ని తయారు చేశారంట. ఇది గుర్తుంచుకోవాలి. శక్తి ప్రాజెక్ట్ కింద దీన్ని అభివృద్ధి చేశారంట. ఇట్లా కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. రెండు అంశాలు దీన్ని గుర్తుంచుకోండి. ఇస్రో అదేవిధంగా ఐఐటిఎం మనకి ఏదైతే మద్రాస్ ఐఐటి ఉంది కదా, ఈ రెండు కలిసి మనకు ఈ ఐఆర్ఐఎస్ చిప్ అనేటువంటిది మనకు అభివృద్ధి చేయడం జరిగింది. ఇది మనకు అంతరిక్ష ప్రయోగాల్లో యూజ్ అయ్యేటువంటి చిప్ అంట. సో ఇట్లా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you everyone.